Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ కిట్టి పార్టీ ఉందన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఆల్ టెన్త్కి అయింది, సెప్టెంబర్ టెన్త్కి అయింది. నేను ఇంత లేటుగా పెడుతున్నాను. సో పల్లవి వాళ్ళ ఇంట్లోనే అనమాట. సో నేనైతే కొంచెం ఒక వన్ అవర్ ముందైతే వెళ్ళాను కుకింగ్ అట్లా హెల్ప్ చేయడానికి. సో అందరైతే లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు వచ్చేసారు. సో గేమ్ అయితే స్టార్ట్ అయింది. గేమ్ ఏంటంటే వన్ మినిట్ టైంలో డై వేసి డై మీద ఏ నెంబర్ వస్తుందో అది రోమన్ నెంబర్ పెట్టాలన్నమాట. అంటే అక్కడ మనకి రోమన్ నెంబర్స్ కూడా మన స్టడీస్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది కాబట్టి గుర్తులేదు కాబట్టి అక్కడ పేపర్ మీద రాశారనమాట సిక్స్ వరకు. సో ఒకవేళ మనకి గుర్తు లేకపోయినా చూసుకొని ఆ డై మీద ఏది వస్తుంది, టూ వస్తే టూ, త్రీ వస్తే త్రీ, ఫోర్ వస్తే ఫోర్, కానీ అక్కడ ప్రాపర్గా కరెక్ట్ షేప్లో ఉండాలన్నమాట. సో వన్ టూలు పడితే అయితే మనకి స్కోర్ రాదు. తర్వాత ఆ నెంబర్స్ కౌంట్ చేసి ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళన్నమాట ప్రైజు. నాకు నేనైతే నాకు బాగానే వచ్చింది. సో వన్ మా వన్ మార్కులు అయితే పోయిందనమాట దీనిలో కూడా గిఫ్ట్. లేకపోతే నాకు రెండు గిఫ్ట్లు వస్తుండే ఈ వీక్లో అయితే. మా వాళ్ళు అయితే గేమ్స్ ఒకళ్ళ మించి ఒకళ్ళబ్బా బాగా థింక్ చేసి ప్రతి మంత్ డిఫరెంట్గా అసలు ఏంటా ఈ మంత్ గేమ్స్ అన్న రేంజ్లో తెస్తున్నారు. వెతికి వెతికి కొన్ని ఓన్గా తెస్తున్నారు, కొన్ని వెతికి తెస్తున్నారు. చాలా బాగున్నాయి గేమ్స్ అయితే. ఏ మంత్కి ఆ మంతే అనిపిస్తున్నాయి. వీళ్ళందరినీ చూసినాక మళ్ళీ మనం నెక్స్ట్ మంత్ ఇంకా బాగా ప్లాన్ చేయాలి అనే ఒక జోష్ కూడా వస్తుంది అనమాట. బాగా అనిపించినాయి మూడు గేమ్స్ అయితే.
నాది నేను చేసేటప్పుడు ఎవరన్నా మాట్లాడితే మాత్రం
ఆంటీ ఆడిందా? ఇంతమంది ఉండగా నన్ను కూర్చోబెట్టింది కదా మీ అందరు కలిసి.
నిన్నే కూర్చోబెట్టాలనిపించింది, మరి ఏం చేద్దాం చెప్పి మేము అందరం కూర్చొని లేచిపోతాం. రాధిక దాకా తీసా, రాధిక, నందిని, గీత వీళ్ళందరూ కవర్ అయ్యారు.
Three.
Time time
almost అందరూ అయిపోయారు.
Five. Five మళ్ళీ three three five five బాగానే ఉంటుంది. Five ten fifteen twenty five.
Radhika time
ఓ బాగానే ఉంటుంది. ఫోర్
అవి పక్కకనేసుకో.
తొందర చేయి, తొందర చేయి, అయిపోతుంది. అటు సైడ్ అనుకో, లెఫ్ట్.
వెంటనే అట్లా వేసుకో పక్కకు.
టైం అయిపోయింది రాధిక, చూడు.
ఫోర్.
అనేసాయి.
అదనమాట గేము. సో అందరినీ షూట్ చేయను కదా, సో ఒకళ్ళిద్దరే మాత్రమే పెట్టేస్తాను. వీడియో అయితే ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ డేస్ అయిపోతుంది కిట్టి పార్టీ అయిపోయి, ఇప్పుడైతే పెడుతున్నాను. ఈ మధ్య అయితే మాకు నెట్ ఇష్యూ ఉంటుంది ఫైవ్ సిక్స్ డేస్ నుంచి. సో ఇప్పుడైతే ఇంకా డే బై డే వీడియోస్ కంటిన్యూగా పెడతా అనమాట. ఈసారి అయితే కొంచెం తక్కువ షూట్ చేశాను. అసలు కిట్టి పార్టీ వీడియోస్కి అయితే అస్సలు వ్యూస్ ఉండట్లేదు. నేను అంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాను, చెప్పాను, నార్మల్ వీడియోస్ కంటే ఇది అస్సలు వ్యూస్ ఉండవన్నమాట. బట్ కాకపోతే ఇంకా నా ఫ్రెండ్స్తో ప్రతి మంత్ చేసుకుంటున్నాను కాబట్టి మెమరీలా ఉంటుంది అనేసి పెట్టేశాను.
ఏం చేయాలి?
డైస్ డైస్లో ఏ నెంబర్ పడితే అది రోమన్ నెంబర్ పెట్టాలి.
అది రోమన్ నెంబర్ పెట్టాలి ఆ పిక్స్ తోటి, టూత్ పిక్స్ తోటి.
పల్లవి పల్లవి
Four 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 five count.
Second game వచ్చేసి కప్పు మన హెడ్ మీద పెట్టుకొని ఇలా హ్యాండ్స్ రెండు కొంచెం మూమెంట్ చేస్తూ ఫాస్ట్గా డ్యాన్స్ టైప్లో వెళ్ళి అక్కడ కప్పు ప్లేస్ చేయాలి. ఆ కప్పు కూడా ఫైవ్ కరెక్ట్ ప్లేస్లో ఫేస్ చేయాలన్నమాట. వన్ మినిట్ టైంలో ఎవరు ఎన్ని పెడతారో అలా అన్నమాట. అసలు మనకి తల మీద ఉంటుందా లేదా అన్న డౌట్ అయితే వచ్చేసింది.
స్వప్న వేసేసాను.
అసలు ఈ గేమ్స్ ఎక్కడ ఆలోచించి తెస్తున్నారా అనేసి ఫుల్ నవ్వు వచ్చిందనమాట నాకైతే. అంటే హెయిర్స్ మామూలుగా చాలా చిన్నగా ఉంటాయి, అసలు నాకు ఆగుతుందో లేదా అనుకున్నా. బట్ ఈ గేమ్లో అయితే నాకే గిఫ్ట్ వచ్చేవరకు అందరూ షాక్ అయ్యారు. అంటే నేను సైడ్ ఫంక్ లాగా తీయడం వలన మరేమో మేబీ నాకైతే బాగానే ఆగిందనమాట పడిపోకుండా. మనం గేమ్ ఆడేటప్పుడైతే అంటే మనం గిఫ్ట్ గెలవాలి అనే ఇదిలోనే ఆడతాం కాబట్టి అంత మనకి ఎవరేం మాట్లాడుతున్నారు ఏంది అనేది అయితే అంత పట్టించుకోము. నేను నాకైతే అసలు గిఫ్ట్లు తెచ్చుకోవడం అయితే చాలా హ్యాపీ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా అది చిన్నదైనా పెద్దదైనా అది గెలవాలి తీసుకోవాలి అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. గేమ్స్ కొంచెం బాగా నాకు ఇంట్రెస్ట్ అనమాట నార్మల్గా కూడా.
కొట్టుకోకండి కొట్టుకోకండి పిల్లలు. టైం టైం ప్రియా టైం చూడు. ప్రియా టైం చూడబ్బా.
పైన పెట్టాలి ఇప్పుడు. తర్వాత నెక్స్ట్.
ఆ రెండింటికి కలిపి పెట్టాలి.
మనం కప్పు పడిద్దేమో అని టెన్షన్లోనే అనిపిస్తుంది మనకి గేమ్ అయితే. నాకు ఈ గేమ్ కూడా చాలా నచ్చింది. చెప్తున్నా కదా, ప్రతి మంత్ ఇట్లా ఆ గేమ్స్ అయితే వెరైటీగా తెస్తున్నారు. మనకి మెయిన్ అక్కడ కప్పు బ్యాలెన్స్ చేయడం ఉండాలి, మళ్ళీ చేతులు కూడా ఇట్లా డ్యాన్స్ చేస్తున్నట్టు ఉండాలి. మనకు ఒక్కసారి కప్పు పడిపోయినా కానీ మన టైం వేస్ట్ అవుతుంది అనమాట. అలా నేనైతే సిక్స్ పెట్టాను. సో నాకు దీనిలో అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సెకండ్ వచ్చేసి స్వప్న ఫైవ్ పెట్టిందనమాట. ఇంకా థర్డ్ గేమ్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే మనకి మరమరాలు ఉంటాయి కదా, బౌల్లో పోసేసి కాయిన్స్ వన్ రూపీ కాయిన్స్ అట్లా వేశారు. స్పూన్తో మనకి ఆ స్పూన్లో ఓన్లీ కాయిన్స్ మాత్రమే పక్కకు వేయాలి. ఎన్ని కాయిన్స్ వేస్తే కాయిన్స్ కౌంట్ అనమాట. మరమరాలు స్పూన్లోకి వస్తే అవి తొలగించి ఓన్లీ కాయిన్స్ వేయాలి. ఇదైతే నాకు చెప్పినప్పుడు ఈజీగా అనిపించింది, కానీ చేస్తుంటే టఫ్ అనిపించింది. ఇదిగో చూడండి, కాయిన్ తీయాలి. మనం కాయిన్ తీసినప్పుడు ఆటోమేటిక్గా మరమరాలు వస్తాయి. సో అవి అయితే అవి ఇట్లా జరపడానికే ఎక్కువ టైం వేస్ట్ అయినట్టు అనిపించింది.
కూడా మీరే పెట్టండి.
ఇది కింద పడొచ్చా?
కింద పడని ఏం కాదు,
కాయిన్స్ కాయిన్స్
ఆహా, కాయిన్ కౌంట్ అంట వేయండి.
అందులో మురమరా రావద్దు.
మరమరా రావద్దంట.
రావద్దు కదా మరి మురమరాలు.
ఆ, అట్లా.
అది అది వెరీ గుడ్.
సెకండ్ గేమ్ లో ఎవరు విన్నర్?
శిరీష, స్వప్న.
శిరీష, స్వప్న.
స్వప్న నేసి
Five, Sirisha six.
Swapna ఐదు, Sirisha six.
ఇప్పుడు ఇక్కడ కాయిన్స్ కౌంటా, కాయిన్స్ మీద ఉన్న నెంబర్స్ కౌంటా?
Coins coins.
Coins count ఏమో.
ఇది వచ్చేసి థర్డ్ గేమ్ అనమాట. సో ఇట్లా మనం మన ఇష్టము, ప్రతి మంత్ ఎవరు గేమ్స్ కండక్ట్ చేస్తారో స్లిప్స్ వేసి తీస్తాము నేమ్స్. వాళ్ళు టూ గేమ్స్ పెట్టి ఫోర్ గిఫ్ట్లు ఇవ్వచ్చు, త్రీ గేమ్స్ పెట్టి సిక్స్ గిఫ్ట్లు ఇవ్వచ్చు. అది అనేది వాళ్ళ అది వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్, వాళ్ళు పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఫోర్ గేమ్స్ అయినా పెట్టవచ్చు, ఇంకా టైంని బట్టి వాళ్ళిద్దరి ఇష్టం అనమాట.
ఉంటాయి, ఎక్కువనే ఉంటాయి.
కొన్ని తినేసేయి.
తక్కువ పడితే మళ్ళా ఆ టైంలో
అవి అవి
సో వన్ థర్టీ వరకు అయితే అందరూ గేమ్స్, వన్ థర్టీ టూ వరకు అయితే ఆల్మోస్ట్ ఆల్ గేమ్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. మ్యాక్సిమం అయితే త్రీ గేమ్సే పెడతారు, టూ కంటే కూడా ఎక్కువ త్రీనే ప్రిఫర్ చేస్తామన్నమాట. ఇంకా తర్వాత అయితే లంచ్ చేస్తాము. ఒక్కోసారి లేట్ అయితే టూ గేమ్స్ పెట్టి లంచ్ అయిపోయినాక ఇంకో గేమ్ పెట్టుకుంటామన్నమాట. సో నేను వెళ్ళే వరకు అయితే పల్లవి ఆల్మోస్ట్ ఆల్ కొన్ని చేసేసింది. గోంగూర చట్నీ, పెరుగు చట్నీ, దోసకాయ చట్నీ చేసింది. ప్లస్ ఇదేమో వెజిటేబుల్ పన్నీరు దమ్ బిర్యానీ అనమాట. దమ్ బిర్యానీ. ఇది వచ్చేసి క్యాబేజీ పచ్చిమిర్చి కర్రీ. ఇది వచ్చేసి సగ్గుబియ్యం సేమియా వేసి పాయసం అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి పప్పు చేసింది, సాంబారు చేసింది, ఇది పన్నీర్ కర్రీ. ఇంకా టమాటా పప్పు కూడా చేసింది, ఇది టమాటా పప్పు. చట్నీస్ వచ్చేసి గోంగూర చట్నీ, దోసకాయ చట్నీ, అది వచ్చేసి ఆలూ ఫ్రై అనమాట. ఇది వచ్చేసి సాంబారు. సో బజ్జీలు కూడా చేసింది. సో అన్నీ బజ్జీలు అయితే లాస్ట్లో వేడివేడిగా బజ్జీలు ఒకటి, పాయసం ఒకటి వేడివేడిగా చేసాము. సో చల్లమిర్చి వేసింది. ఇది వచ్చేసి మన చైనా గ్రాస్ ఉంటుంది కదా, దానితో జున్ను అనమాట. ముందు రోజే తను ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, అంటే యూట్యూబ్లో చూసా కానీ ట్రై చేద్దాం అనుకుంటా ఎప్పుడు చేయలేదు. టూ ప్యాకెట్స్ తెప్పించి చేసిందనమాట, పాలు షుగర్ వేసి. చాలా బాగుంది. నేను ఈసారి ఇంట్లో ట్రై చేస్తా అని చెప్పాను. స్వీట్స్ వచ్చి రెండు రకాలన్నమాట, సగ్గుబియ్యం పాయసం ఇది. సో ఇంక ఇట్లా వంటలన్నీ చేసి అక్కడ పెట్టాము. సో ఇప్పుడు ఏంటంటే మనకి మంత్లీ వన్స్ వంట ఎవరైతే ప్రిపేర్ చేస్తారో వాళ్ళకైతే కొంచెం లేట్ అయినా గేమ్ ఆడొచ్చు. మిగతా వాళ్ళైతే అందరూ ట్వెల్వ్ లోపే వచ్చేసేయాలన్నమాట గేమ్కి. ఎందుకంటే వంట చేసే వాళ్ళకి కొంచెం ఎక్కువ పడుతుంది కదా టైము అనేసి వాళ్ళని ఎక్స్క్యూజ్ చేస్తామన్నమాట. సో లంచ్ చేసినాకైతే ఫుల్ వర్షం పడుతుంది అనమాట బయట అయితే. మామూలుగా అయితే త్రీ థర్టీకి అందరం వెళ్తాము. సో వర్షం పడడం వల్ల ఫోర్ థర్టీ వరకు అట్లా కూర్చొని ఉన్నామన్నమాట, ముచ్చట్లు అందరం పెట్టుకుంటూ. ఇంకా తర్వాత అయితే గేమ్స్లో విన్ అయిన వాళ్ళందరికీ గిఫ్ట్లు. సో ఇక్కడైతే పల్లవికి గిఫ్ట్ అనమాట, ఫుడ్ ప్రిపేర్ చేసింది, ప్లస్ ఇంకో గేమ్లో వచ్చింది. తర్వాత అయితే ఇంకా రాధికాకు ఒక గిఫ్ట్ వచ్చింది, పల్లవి ఎల్ఐసి పల్లవికి ఒక గిఫ్ట్ వచ్చింది, స్వప్నకు ఒక గిఫ్ట్ వచ్చింది. ఇట్లా ఎవరెవరికి గిఫ్ట్ వచ్చిందో ఇంకా వాళ్ళందరం అయితే ఇట్లా గిఫ్ట్స్ తీసుకొని పిక్స్ తీసుకుంటాము. అదే రోజు గ్రూప్లో షేర్ చేస్తామన్నమాట. ఇంకా సో నేనైతే చెప్పా కదా సెకండ్ గేమ్ కప్ గేమ్లో అయితే నాకు వచ్చింది. సో నా గిఫ్ట్ ఏంటంటే సిక్స్ కప్స్ అనమాట గిఫ్ట్. అదనమాట నా గిఫ్ట్. నేను ఆల్రెడీ ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను అదే రోజు, కాకపోతే వీడియో మాత్రం కొంచెం లేట్గా పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే లాస్ట్లో గ్రూప్ పిక్ దిగుతాం కదా, ఇంక ఇది గ్రూప్ పిక్ కోసం అయితే దిగుతున్నాము అందరము. ఇవాళ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నా. మా కిట్టి పార్టీ వీడియో నచ్చితే like, share, subscribe. Siri diaries. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.